శ్రీకాకుళం జిల్లా పరిధిలో రాత్రి వేళల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి నూట ఎనభై ఆరు గ్రాముల బంగారం, రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి నగలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా అదనపు ఎస్పీ పి శ్రీనివాసరావు సోమవారం మీడియాతో తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గార మండలం కే మత్తిలేశం గ్రామంలో రాత్రిపూట ఒక దొంగతనం కేసు నమోదైందని, ఈ నెల పద్నాలుగవ తేదీన రాగోలు గ్రామంలో దొంగతనం కేసు దర్యాప్తు చేసే క్రమంలో కాకినాడ జిల్లాకు చెందిన ముగ్గురు దొంగలు దొరికినట్లు ఆయన తెలియజేశారు.
రేకటి వెంకటేశ్వర్లు అని ఒక అతను, తర్వాత ధర్మాది ప్రసాద్ అని ఒక అతను. వీళ్ళిద్దరికి మీద సుమారు ఇరవై ఐదు కేసులు ఉన్నాయి ఒక్కొక్కరి మీద కాకినాడలో. వీళ్ళిద్దరిది కాకినాడ, ఇరవై ఐదు కేసులు ఉన్నాయి. అలాగే మూడో ముద్దాయి మోహన్ కుమార్ అని ఉన్నాడు. వాడిది యలమంచిలి, యాక్చువల్గా నేటివ్ ప్లేస్, బట్ కాకినాడలో ఉంటాడు. అక్కడ ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. వీళ్ళ ముగ్గురు జైల్లో పరిచయస్తులైనారు. వీళ్ళిద్దరూ కాకుండా మూడో ఇద్దరు కూడా సబ్ జైలు కాకినాడలో పరిచయస్తు అయిన తర్వాత వీడికి ఆ డబ్బులు అవసరమైంది. మూడో ముద్దాయికి రేప్ కేసు ఇన్వాల్వ్ అయ్యి మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అవ్వడంలో వీళ్ళు మన మచ్చిలేశం ఎక్కడ ఈ కళింగపట్నం దగ్గర మూడో పెన్షన్లు, ఈ మన బ్యాంకర్స్ కాలనీలో కలిపి రూరల్ గార్గన్స్లు మొత్తం ఆరు కేసులు చేశారు. ఈ ఆరు కేసుల్లోనూ నూట ఎనభై ఆరు గ్రాముల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. అలాగే రెండు వందల అరవై మూడు గ్రాముల వెండి స్వాధీనపరుచుకున్నారు. మొత్తం మీద కేసు ఛేదించినందుకు మొత్తం టోటల్ వాల్యూ ఇరవై ఏడు లక్షల వాల్యూ. ఈ కేసుని ఛేదించినటువంటి సిఐ గారికి, అలాగే ఎస్ఐ గారికి మరియు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఎస్పీ గారు అభినందించారు. రేపు మీటింగ్లో వాళ్ళకి అప్రిసియేషన్ కూడా లెటర్స్ రివార్డు ఇస్తామని చెప్పారు. దీంట్ని సూపర్వైజింగ్ చేసింది శ్రీకాకుళం టౌన్ డిఎస్పీ గారు వివేకానంద సూపర్వైజింగ్లో వారిని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మొత్తం.
అట్లనే ఇప్పుడు రెండున్నర అయింది, రెండు పన్నెండు అయింది, పదకొండు అయింది. పన్నెండున్నర కల్లా అన్ని గంటలు మళ్ళీ దించారట. మళ్ళీ దించా.
లాస్ట్ అందరూ చూస్తుంటే దింపరా.